ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, వేదికని అలంకరించిన అతిరథ మహారథులకు వందనం, శుభాభివందనం. యాభై ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం ఒక నటుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయవేత్తగా నా తమ్ముడు బాలకృష్ణకి చూ ఆయన్ని చూసి ఎంతో గర్వపడుతాను. మా నందమూరి వంశ కీర్తి పతాకాన్ని, మా నాన్నగారి వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న నా తమ్ముడు Nandamuri Balakrishna. ఆయన మొట్టమొదటి సినిమా తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన చేయటం జరిగింది. కానీ మేకప్ వేసుకున్న మొట్టమొదటి సినిమా రామ్ రహీం, మా మేనమామ రుక్మాంగరావు గారు తీసిన సినిమా. నానా అవును. సో మాకెంతో గర్వకారణం. నాన్నగారి నాన్నగారు తన నట జీవితంలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. అలాగే నా తమ్ముడు Balayya ఆయనలాగే ఎన్నో పాత్రలు, అటు పౌరాణికం కానీ, ఇటు సాంఘికం కానీ, జానపదం కానీ, మరి ఏ హీరో ఈ తరంలో చేయజాలడు. అలాగే మా నాన్నగారు ఎన్నో పాత్రలు వేశారు, కానీ ఒక్క పాత్ర మటుకు వేయలేదు. గుర్తుందా? ఒక పాత్ర నారదుడు, అది మా నాన్నగారు వేయలేదు. ఆ కీర్తి మా Balayya కి దక్కింది. సో ఆ నారద మహర్షి క్యారెక్టర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణం సినిమాలో నారదుడిగా నటించాడు ఆయన. సో ఆయన మా నాన్నగారి కంటే నాన్నగారిని మించిన తనయుడు ఆ విషయంలో నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. మా నాన్నగారు మా నందమూరి వంశానికి, ఇదివరకు కూడా చెప్పాను, మా నందమూరి వంశానికి మకుటం ఆయన. అయితే మా Balayya మటుకు ఆ మకుటానికే వన్నె తెచ్చే కలికతురాయి. Is a jewel in the crown. We are so proud of him and I wish him many more successes and he continues this endeavour for a long time to come. Thank you, Bala. Thank you. Thank you all. Thank you.